Hello friends, welcome back to our channel. ప్రఖ్యాత అజ్మీర్ దర్గా ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది. ఈ దర్గా ఒకప్పుడు శివాలయమని రాజస్థాన్ కోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. దర్గాని సంకటమోచన్ మహాదేవ్ టెంపుల్గా ప్రకటించాలని, ఈ స్థలంలో హిందువుల పూజలకు అనుమతులు ఇవ్వాలని హిందూ సేన చీఫ్ విష్ణు గుప్తా కోరారు. దీనికి పలు ఆధారాలను ఆయన కోర్టు ముందుంచారు. హర్ బిలాస్ సర్దా రాసిన పుస్తకాన్ని ప్రస్తావించారు. 1910 ప్రచురణలో సర్దా దుర్గా కింద హిందూ దేవాలయం ఉన్నట్లు రాశాడని గుప్తా ఆరోపించారు. విష్ణుగుప్తా సాక్ష్యంగా చెబుతున్న ఈ పుస్తకం Ajmer the historic and descriptive. దీనిని 1911లో స్కాటిష్ మిషన్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ప్రచురించింది. ఇందులో అజ్మీర్ దర్గా వద్ద శివుడితో అనుసంధానించబడే భూగర్భ సెల్లార్ సంప్రదాయం గురించి రాశాడు. ఖ్వాజా అవశేషాలు ఈ సమాధికి దిగువన కొన్ని ఇటుకలతో కప్పబడిన భూగర్భ సెల్లార్లో ఉన్నాయని, ఈ సమాధి పాలరాతితో రంగురాళ్లతో కప్పబడి ఉందని రాశాడు. సంప్రదాయం ప్రకారం సెల్లార్ లోపల ఆలయంలో మహాదేవుడి చిత్రం ఉందని రాయబడింది. మహాదేవ మందిరం, శివలింగం అక్కడి చెత్తలో దాగి ఉందని బ్రిటిష్ చరిత్రకారుడు RH Irwin రాసిన some account of the general and medical topography of Ajmer చెప్పింది. ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ సమయంలో అక్కడ ఉనికితో మహాదేశ పురాతన పవిత్ర పుణ్యక్షేత్రం ఉన్నట్లు పేర్కొన్నాడు. ఇక సర్దా రాసిన బుక్లో బులంద్ దర్వాజాలో హిందూ అంశాలను ప్రస్తావించారు. 75 అడుగుల గేట్వేకి ఉత్తరం వైపున హిందూ సంబంధిత ఆనవాళ్లను గుర్తించినట్లు పేర్కొన్నారు. 1192 సెకండ్ బాటిల్ ఆఫ్ టెర్రైన్ జరిగిన సమయంలో ఉత్తర భారతంలో అజ్మీర్ పెద్ద భాగంగా ఉండేది. అది మహమ్మద్ ఘోరీ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. 1206లో ఘోరీ మరణానంతరం బానిస వంశస్థులు కుతుబుద్దీన్ ఐబక్ పాలన ప్రారంభమైంది. అజ్మీర్ దర్గా నిర్మాణం సుల్తాన్ కాలంలో ప్రారంభమైంది. మొఘలులు, చక్రవర్తులు, హుమాయూన్, షాజహాన్ పాలనలో అనేక మార్పులు జరిగాయి. అజ్మీర్ దర్గాలో సర్వే కోసం గుప్తా దాఖలు చేసిన పిటిషన్పై తదుపరి విచారణ డిసెంబర్ 20న జరగనుంది. ఇదిలా ఉంటే రాజస్థాన్ కోర్టు ఉత్తర్వులపై రాజకీయ పార్టీలు సైతం మండిపడుతున్నాయి. ఇదే క్రమంలో జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం, పీడీపీ అధినేత్రి మెహబూబా ముఫ్తీ కూడా తీవ్రంగా స్పందించారు. రాజస్థాన్ కోర్టు ఇచ్చిన నోటీసులు దేశంలో మత సామరస్యాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని, మతపరమైన ఏకీకరణను దారితీసే ఉన్నాయని మెహబూబా ముఫ్తీ అభిప్రాయపడ్డారు. భారత మాజీ ప్రధాని న్యాయమూర్తికి ధన్యవాదాలు. పండోరా పెట్టే తెరవబడింది. ఇది మైనారిటీ మత స్థలాల గురించి వివాదాస్పద చర్చకు దారితీసింది. 1947లో యథాతథ స్థితిని కొనసాగించాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చినప్పటికీ ఆయన తీర్పు ఈ సర్వేలకు మార్గదర్శిగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.